Hi viewers, welcome to my YouTube channel. ఈరోజు వచ్చేసాము కానూరులో ఉన్న ఒక 3 ఫ్లోర్ బిల్డింగ్ చూడడానికి. మనం బిల్డింగ్ చూసుకుంటే కింద ఇది కార్ పార్కింగ్ అనమాట, ఎంట్రన్స్ ఏరియా. సో ఈ బిల్డింగ్ వచ్చేసి మన కానూరు పంచాయతీ కింద ఉంది. నార్త్ ఈస్ట్ కార్నర్ బిల్డింగ్ అండి ఇది. ఇది వచ్చేసి మనకి ఈచ్ ఫ్లోర్ వచ్చేసి 1480 SFT ఉంది. మొత్తం 3 ఫ్లోర్స్ బిల్డింగ్. UDS వచ్చేసి 46 స్క్వేర్ యార్డ్స్. టోటల్గా బిల్డింగ్ కలిపి సేల్ చేస్తారండి. 136.76 స్క్వేర్ యార్డ్స్ అనమాట టోటల్ బిల్డింగ్ ఏరియా వచ్చేసి. సో ఆ బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి మనకి 1,60,00,000 చెప్తున్నారు, 3 ఫ్లోర్స్ కలిపి. సో ఇది వచ్చేసి మనకి మనం ఇప్పుడైతే ఫస్ట్ ఫ్లోర్ చూపిస్తున్నామండి. ఫస్ట్ ఫ్లోర్లో ఇది హాల్ అనమాట. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూము. మనకి ఫుల్లీ ఫర్నిష్డ్ ఇంకా అవ్వలేదు, కన్స్ట్రక్షన్లోనే ఉంది. సో ఎవరైనా ఇమీడియట్గా కావాలనుకుంటే వాళ్ళ మోడల్లో వాళ్ళు డిజైన్ చేసుకోవాలనుకుంటే మీకు ఇదే మంచి టైము, రైట్ టైం అనమాట. ఇదైతే హాలు, బాల్కనీ. ఇది సెకండ్ రూమ్ అండి, second bedroom, children bedroom, balcony area back side. ఇది వచ్చేసి వాష్రూమ్. ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్ చాలా బాగుంది, చాలా స్పేషియస్గా ఉంది. ఇది వచ్చేసి బాల్కనీ, మనకి కిచెన్ వెనకాల ఉన్న బాల్కనీ అనమాట. చూసారుగా, టైల్స్ అవన్నీ పెట్టేసి ఉన్నాయి. మనకి చాలా నీట్గా ఉంది, చాలా ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంది. అండ్ బిల్డింగ్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. మంచి మెటీరియల్ అయితే యూస్ చేశారు బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేయడానికి. సో.